ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. Welcome back to my channel ShasiNShasiVlogs. మరో మంచి వీడియో అండి. మీకు ఇది చూస్తే అర్థమైపోయి ఉంటుంది స్వామివారి కళ్యాణం. మాకు ఇక్కడ మా స్థానికంగా ఉండే దేవాలయాలండి, చాలా పురాతనమైన దేవాలయాలు. ఇంకా వేణుగోపాల స్వామి, మాధవ స్వామి, ఇంకా అలాగే ఆ మీదకి ఉండేది శివాలయం అండి. ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, చూడకపోతే ఎవరైనా చూడండి, నా ఛానల్లో ఉన్నాయి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, Subscribe చేసుకోకపోతే చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి, చాలా కష్టపడుతున్నాను, ప్లీజ్ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, వీడియో లైక్ చేయండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి నా వీడియోలు చూసి లైక్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you అండి. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనేసి కోరుకుంటున్నానండి. ఇక ఇది మాకు చాలా పురాతనమైన దేవాలయాలు. మాకు ఇక్కడ మాధవ స్వామి, ఇది కనిపిస్తున్నది మీకు వేణుగోపాల స్వామి దేవాలయం అండి. ఇంక ఇక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ఎంతో చక్కనైన దేవాలయాలండి, ఎంత అద్భుతంగా ఉంటాయో.
ఇంకా స్వామివార్ల కళ్యాణం అయితే ప్రతి సంవత్సరం చేస్తారండి మాఘమాసంలో. ఇంకా అలాగే bheeshmaekadashi రోజు. ఈసారి అయితే ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది కదా bheeshmaekadashi, ఇంకా ఆ రోజు చేశారండి.
చాలా పురాతనమైన దేవాలయాలండి, ఎంతో విశిష్టత కలిగిన దేవాలయాలు మాకు ఇక్కడ. ఇక్కడ మేము పుట్టినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాగా స్వామివారి సన్నిధిలో ఉండే అనుగ్రహం ఎంతమందికి వస్తుంది చెప్పండి.
ఇంకా ప్రతి
ప్రతి సంవత్సరం bheeshmaekadashi రోజే చేస్తారండి స్వామివారి కళ్యాణం. ఇంకా ఆ రోజు శనివారం ఏకాదశి పడ్డది కదా 15వ తారీఖు, ఆ రోజు చేశారు. ఇంకా మాధవ స్వామి వారు వచ్చేసారండి. ఇంకా కళ్యాణం అయిన వెంటనే ఊరేగింపు వస్తారు, స్వామివారు వెళ్ళిపోతున్నారు. ఇంక వెంటనే వేణుగోపాల స్వామి కూడా వస్తారు ఊరేగింపు. పళ్ళు కాయలు ఇచ్చాను. మాకు ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి కళ్యాణం అయిపోగానే ఊరేగింపు వస్తారండి. ఇంకా అంతా ఊర్లోకి తీసుకొచ్చి స్వామివారిని ఊరేగించి, ఈ స్వామివారు వేణుగోపాల స్వామి. ఇంకా ఈ స్వామివారు కొంచెంసేపు ఆగారండి, అందుకే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి దేవాలయాలు. 3 దేవాలయాలు, ఇంకా 2 విష్ణు ఆలయాలు, ఒక శివాలయం మాకు ఇక్కడ. చాలా ఇంకా గుడికి వెళ్ళాలంటే ఈ ఒక్క దేవాలయమే ఉండేదండి.
మా చిన్నప్పుడైతే. ఇంక ఇప్పుడంటే బోల్డ్ దేవాలయాలు వచ్చాయి ఎక్కడికక్కడ. కానీ మేము గుడికి వెళ్ళాలంటే మాకు మీదకి కొండెక్కి వెళ్ళాలండి. ఎక్కడికో అడవిలోకి వెళ్ళినంత ఫీలింగ్ మాకు వచ్చేది. పిక్నిక్లు చేసుకుండేవారు, చాలా సరదాగా ఉండేది చిన్నప్పుడు. అంటే ఎంత బాగుండేదో చిన్నప్పుడు రోజులు తలుచుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మాధవ స్వామి ఇంకా అలాగే వేణుగోపాల స్వామి వారి ఊరేగింపు 2 సార్లు వస్తుందండి. ఇంక ఈరోజు కళ్యాణం అయింది కదా ఈరోజు, ఇంకా అలాగే 5వ రోజు కూడా తీసుకొస్తారు.
ఇలాగా.
స్వామివారి కళ్యాణం అయిపోగానే ఊర్లోకి ఊరేగింపు వస్తారండి. వెళ్ళలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు, తర్వాత అలాంటి కోసమని ఇంటింటికి ఊరేగింపు వస్తుందండి. స్వామివారు తీసుకొస్తారు. ఇలాగా తీసుకొచ్చి ఇంకా అందరూ పళ్ళు కాయలు అందరూ హారతలు పట్టుకొని ఇంకా వాకిళ్ళు అవి నీట్గా క్లీన్ చేసి ముగ్గులు అవి వేసి ఉంచుతాము. చాలా సందడిగా ఉంటుందండి. ఆ పల్లెటూరు వాతావరణంలాగా అనిపిస్తుంది మాకు ఇక్కడ. ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఇది స్వామివారికి కళ్యాణం అయిపోగానే ఇంకా మాఘ ఆదివారాలు చేస్తారండి. మాఘ ఆదివారాలు చాలా విశేషం. మాఘమాసం ఎన్ని ఆదివారాలు అవి వస్తే ఆ అన్ని ఆదివారాలు అన్న సంతర్పణ జరుగుతుందండి. అన్నదానం చేస్తారు. చాలా భక్తులు వస్తారు, ఎక్కడెక్కడో నుంచి వస్తారు. ఇంక మీదకి వెళ్తే శివాలయం అండి. ఆ మీదకి వెళ్తే చూసారా ఎంత బాగుంది కదా ఆలయ ప్రాంగణం అంతా చూసారా, పురాతనమైన దేవాలయంలాగా అనిపించట్లేదా? ఇక్కడ మాకు చాలా విశేషం అండి. దార అలా నిరంతరం వస్తూనే ఉంటుంది. ఇంకా ఆ దార స్నానాలు చేస్తారండి అందరూ. ఎక్కడెక్కడో నుంచి వస్తారండి. వచ్చి ఒక రోజు అంతా ఉండి దార స్నానం చేసి దేవుడి సన్నిధానంలో దర్శనం చేసుకొని ఇలాగ అన్నప్రసాదం తినేసి వెళ్తారండి. చాలా విశేషం మాకు ఇక్కడ. ఇంకా మీరు చూస్తారని వీడియో తీసి పెట్టానండి మీకోసమని. ఇంకా చాలా విశేషం కదా. మీకు వీడియో ఎలాగ అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మాఘమాసం చాలా విశేషం అండి. మాఘ ఆదివారాలు ఇంకా. ఇదేనండి వాళ్ళ వీడియో. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి.